హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కామేశ్వరిని. ఓకే, ఈరోజు నేను ఒక కొత్త విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. రైట్, ఏంటంటే మనం ఇంట్లో దిగినప్పుడు ఏదో ఒక దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లోనూ రూమ్లోనూ కొందరు సన్సైడ్లు కట్టించుకుంటారు. కొన్ని అపార్ట్మెంట్స్లో ఏంటంటే ఒక బాత్రూమ్ మీద, కిచెన్ దగ్గర, ఎక్కడో దగ్గర ఇలాగా కొంచెం ఒక చిన్న అదే అటకలా పెట్టించుకుంటారు. లోపల వేస్ట్ సామాన్లు అన్నీ పెట్టుకుంటారనమాట. మామూలు సన్సైడ్స్ వేరు, అక్కడ ఎక్కువ ప్లేస్ బాత్రూమ్ మీద పెట్టుకొని వేస్ట్ సామాన్లు అన్నీ పెడతారు. హాల్లో బాత్రూమ్ వస్తుంది, కొందరికి బెడ్రూమ్లో వస్తుంది, ఆ బాత్రూమ్ మీద లేదా కిచెన్లోనూ అలా పెట్టించుకుంటారు. అంటే ఎక్కువ సామాన్లు లోపల వేస్ట్గా పెట్టడానికి. కొందరు వుడ్ వర్క్ చేయించుకుంటారు, కొందరు వుడ్ వర్క్ చేయించుకోరు. వుడ్ వర్క్ చేయించుకున్న వాళ్ళైతే దానికి డోర్స్ పెట్టుకుంటారు. అది కొందరు ఏం చేస్తారు, పెట్టుకోరు, తర్వాత ఎప్పుడో చేయించుకోవచ్చులే అని ఊరుకుంటారు. అయితే ఒక్కొక్కరి ఇంట్లోనే ఏమవుతుందంటే బెడ్రూమ్లోనూ అది ఒక గూడులాగా వచ్చి అది సామాన్లు పెట్టుకుని వాళ్ళు ప్లేస్ ఇస్తారనమాట. అలాగా సా అటకలాగా ఎక్కువ సామాన్లు, వేస్ట్ సామాన్లు, కుర్చీలు మీద ఏమైనా పెట్టుకోవడానికి ఇచ్చినప్పుడు మనం ఏసీ వేసినప్పుడు ఏమవుతుంది, బెడ్రూమ్లో ఉందనుకోండి, ఇంకే హాల్లోనో ఎక్కడో ఉంటే ఓకే, నో ప్రాబ్లం. అదే బెడ్రూమ్లో ఉన్నప్పుడు మనం ఏసీ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుంటే ఏమవుతుంది, బెడ్రూమ్లోనూ ఏసీ అంతా ఎక్కువ వేస్టేజ్ అయిపోతుంది, అటు వెళ్ళిపోవడం అదిను. మనకి అలాంటప్పుడు ఏం చేస్తాం, అది క్లోజ్ చేయాలి. డోర్సా లేవు, దానికి పెట్టించలేదు. అద్దెకున్న వాళ్ళు ఏం చేస్తాం, మనం పెట్టించుకోలేం కదా. అందుకు దాన్ని ఏమో మనం చెక్క వేయించుకోవడం, కొట్టుకోవడం, మళ్ళీ మనకి డబ్బులు వేస్ట్, కార్పెంటర్ని పిలిపించుకోవడం. అద్దెకున్న వాళ్ళు ఏం చేస్తారండి, అవన్నీ చేయరు కదా. అలా అని మనం ఏసీ వాడడం మానేలేం కదా. దానికి ఈజీ మెథడ్ నేను ఒకటి చెప్తాను చూడండి. మనం సన్సైడ్ మీద ఏం చేస్తాము, సామాన్లు కనబడకుండా చాలామంది ఇళ్లలోనూ ఒక కటన్లా వేసేసుకుంటారు. మామూలు చిన్న సన్సైడ్స్ అయితే, అంటే ఇగో ఇలా ఉందనుకోండి, వీటికి కనిపించకుండా కటన్లు వేసుకుంటారు సన్సైడ్. ఇవి ఒక పెద్దది వస్తాయి. మనం అలా వేయకుండా ఏం చేయాలంటే, పెద్ద హారం ఒకటే గూడు వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తామంటే, నేను చేసిన చెక్క మీతో చెప్తున్నా, కర్ర చెక్క వేస్ట్ అవ్వదు, ఎక్కువ కార్డ్బోర్డ్ కొనక్కర్లేదు, కార్పెంటర్ అక్కర్లేదు, మేకులు కొట్టక్కర్లేదు, హౌస్ ఓనర్స్ ఒప్పుకుంటారు ఒప్పుకోకపోతారు, ఇవన్నీ ప్రాబ్లం. అలాగని బెడ్రూమ్లో వస్తే కనుక మనం ఏం చేయాలి అంటే, నేనైతే ఏం చేశానో చెప్తాను చూడండి. అతి సింపుల్, తక్కువ ఖర్చుతో అయిపోయింది. నేనేం చేశానంటే, మన డ్రాయింగ్ షీట్ ఉంటుంది కానీ పిల్లలు డ్రాయింగ్ వేస్తారు, చార్ట్స్, పెద్ద చార్ట్స్ వస్తాయి కదా, అలాంటి చార్ట్స్ నేను తీసుకున్నాను. తీసుకొని మనకి ఆ సైజు ఎంత కావాలో, ఒకవేళ చా పెద్దది అనుకోండి చార్టు రెండు ముక్కలు మూడు ముక్కలు హోల్ బ్లాక్ చేయడానికి తీసుకొని నేనేం చేశాను, ఇదిగో చూడండి, అది జస్ట్ పేపర్ చార్ట్.
అంతే. దానికి ఇలాగా రెండు ముక్కలు కలిపి ఇలాగ ఒక ప్లాస్టర్, ఇలా ఒక ప్లాస్టర్ వేసేసాను. వేసేసి ఈ గోడకి ఈ గోడకి అంటించేసాను అనమాట. ఇది మా ఏసీ రూమ్. చూసారా? ఇప్పుడు లోపల బోల్డ్ సామాన్లు ఉన్నాయి. ఆ పేపర్ తీస్తే ఇల్లు మారినప్పుడు నేను ఆ సా ఆ పేపర్ తీసేసి సామాన్లన్నీ తీసుకుంటాను. అది మళ్ళీ కార్పెంటర్ని పిలవడం, ఇవన్నీ మేకులు కొట్టించడం, ఇవన్నీ అనవసరం అనమాట. చక్కగా వెళ్ళిపోయినప్పుడు ఆ పేపర్ కొంచెం ఇలా తీస్తే చాలు, సామాన్లు తీసుకుంటాం, మళ్ళీ అలా స్టిక్కర్ అంటించేస్తే అయిపోయాయి. ఏమీ పాడవదు, ఇల్లు చెక్కు చెదరదు. ఏసీ వేస్ట్ అవ్వకుండా ఉండడానికి నేను ఇలా చేశాను. చూసారా, నీట్గా ఉంది, ఎక్కడ ఏం లేదు, జస్ట్ పేపరు, ఎక్కడ ఏసీ అనేది పోదనమాట. రూమ్ అంతా మొత్తం క్లోజ్గా ఉంది. అది నేనైతే ఇలా చేశాను. చాలామంది చూశారు, ఏంటి అలా పెట్టారన్నారు. అబ్బా చాలా బాగుంది ఐడియా అని అన్నారు. అందరికీ ఇది నచ్చింది. అందుకు నచ్చింది కనుక నేను మీకు వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. ఎవరైనా అలా ఉంటే తక్కువ ఖర్చుతోటి, ఎంత లేదు, ఒక ముప్పై రూపాయలు అవుతుంది మహా అయితే, అంతకు మించి అవ్వదు. పోనీ ఇంకా అయితే పోనీ యాభై రూపాయలు అయిపోయింది కదండి. అంతే. బోర్డు కొనడం, కార్పెంటర్ని పిలిపించడం, వాడికి వంద రెండు వందలు ఇవ్వడం చేయడం, ఇవన్నీ అనవసరం. ఓనర్స్ చేతి మేకు కొట్టారు, చేశారు, వెళ్ళిపోయినప్పుడు ఇవి తీసుకెళ్ళాలా వద్దా, ఇవన్నీ అక్కర్లేనివి. ఇది అనుకోండి జస్ట్ పేపరు, అది కొంచెం మందంగా ఉండేదన్నమాట మనకి. అందుకు నేనేం చేశానంటే డ్రాయింగ్ షీట్ అనమాట, చార్ట్ పిల్లలు వేస్తారు కదా, అదే నేను వేశాను. చూసారు కదా, బాగుందా? నాకు అందరికీ నచ్చింది. నచ్చింది కనుక నేను ఈ వీడియో చేశాను. మీరు కూడా ఇలాంటి ఇబ్బంది వచ్చిన వాళ్ళు ఈ మెథడ్ పాటిస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే, నచ్చితే షేర్ చేయండి. Thank you.